కారులో అక్రమంగా పదిహేను క్యాన్లతో మూడు వందల లీటర్ల నాటు సారా తరలిస్తున్నారన్న ముందస్తు సమాచారం కురుపం ఎక్సైజ్ పోలీసులకు అందటంతో రావాడ వట్టిగెడ్డ రిజర్వాయర్ సమీపంలో నాటు సారా తరలిస్తున్న ఇద్దరు వ్యక్తులను అరెస్టు చేసినట్లు సీఎస్ శ్రీనివాసరావు తెలిపారు నాటు సారా తరలించడానికి సహకరించిన మిగతా ముగ్గురుపై కూడా దర్యాప్తు నిర్వహించి అరెస్టు చేస్తామన్నారు ఈ కార్యక్రమంలో రాజశేఖర్ బాబు సిబ్బంది పాల్గొన్నారు కారులో నాడు సారా అక్రమంగా రవాణా అవుతుంది సమాచారం మేరకు ఇద్దరు మధ్యవతుల సహాయంతో అక్కడ ఈ ఒట్టిగడ్డ రిజర్వాయర్ బట్టిగడ్డ దగ్గర మేము రూట్ వాచ్ చేస్తుంటే ఏపీ థర్టీ ఫైవ్ ఏడి ఫైవ్ సెవెన్ జీరో అటువంటి ఒక టాటా ఇండిగో కారులోని పదిహేను క్యాలలో ఉన్నటువంటి మూడు వందల నేటిని నాటుసారా అని తరలిస్తుండగా ఇద్దరు ముద్దాయిలు పెట్టుకున్నాము వాళ్ళు వడ్డాది సురేష్ చిన్నమంగళాపురం పాలకొండ డ్రైవర్ అతను అదేవిధంగా చిన్నమేరకి సంబంధించినటువంటి బొత్స అనిల్ కూడా మేము అరెస్ట్ చేయడం జరిగింది అదేవిధంగా తదుపరి దర్యాప్తులు మాకు వీరికి సొంతబోడికి సంబంధించినటువంటి ఒరిస్సా స్టేట్ సంబంధించినటువంటి రత్నాల మాధవ అన్న అతను ఈ సాట్సారైన అక్కడ తయారు చేసి వీళ్ళకి అమ్మాడని చెప్పి అదేవిధంగా ఈ కోతులు కొమ్మడి అనేటువంటి మండలం సంబంధించి బొత్స బలరామన్న అతనికి వీళ్ళు సప్లై చేస్తున్నారని చెప్పి మా యొక్క దర్యాప్తుకు తెలియంది అదేవిధంగా ఈ కారు యొక్క ఓనరు ఎవరైతే ఉన్నారో కే సింహాత్సలం సన్న నాయుడు అన్నంనాయుడు వలస కొమరాడు మండలం పారతపురం జిల్లా ఇతను కూడా ఈ కేసులో అన్మాల్వ్ చేయడం జరిగింది తదుపరి మేము దర్యాప్తు నిర్వహించి ఈ కేసులో ఎవరెవరైతే ఈ నాట్ సారీ ఈ అక్రమ ప్రమాణాలని సంబంధం ఉంది అదే ఈ సారీ అని ఎవరెవరికి సప్లై చేస్తున్నారు వీళ్ళ దగ్గర ఎవరు కొనుగోలు చేస్తారు అనేది దర్యాప్తు నిర్వహించి వాళ్ళందరి మీద కూడా కేసు నమోదు చేసి తదుపరి వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేస్తాం